ఇద్దరు దంపతులు 2 రోజులుగా అలికిడి లేదు. బంధువులు ఇంటికొస్తే బయట తాళం వేసింది. కాల్ చేస్తే ఇంట్లోనే ఫోన్ రింగ్ అవుతోంది. దీంతో పోలీసులు ఎంటర్ అయ్యారు. తలుపులు బద్దలు కొట్టారు. లోపలికి వెళ్ళి చూస్తే హారిబుల్ సీన్. విశాఖలో ఈ డబుల్ మర్డర్స్ దొంగల పనేనా? వ్యక్తిగత కక్షలతో జరిగిందా? ఇద్దరిని ఇంత దారుణంగా చంపేస్తే ఆ చుట్టుపక్కల వాళ్ళకి కనీసం ఏమీ తెలియలేదా? ఎలాంటి అనుమానం రాలేదా? ఈ క్రైమ్ కహానీలో అసలు ట్విస్ట్ ఏంటి?
ఇంట్లోకి ఎలా జొరబడ్డారో, ఎప్పుడు జొరబడ్డారో తెలీదు. దంపతులిద్దరినీ దారుణంగా చంపేశారు. తర్వాత తీరిగ్గా ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారు. విశాఖలో తీవ్ర కలకలం రేపుతోంది డబుల్ మర్డర్. దువ్వాడ రాజీవ్ నగర్ రాసాలమ్మ కాలనీలో జరిగింది దారుణం. పోలీసులు తాళాన్ని కట్ చేసి లోపలికి వెళ్లి చూస్తే రక్తపు మడుగులో పడున్నాయి దంపతుల మృతదేహాలు. ఒక గదిలో భర్త యోగేంద్రబాబు, మరో గదిలో భార్య లక్ష్మి మృతదేహాలు కనిపించాయి. నావల్ డాక్యార్డ్ రిటైర్డ్ ఉద్యోగి యోగేంద్రబాబు భార్య లక్ష్మితో ఆ ఇంట్లో నివాసం ఉంటున్నారు. మేనల్లుడు ఇంటికొచ్చేసరికి తాళం వేసింది. ఫోన్ చేసినా స్పందించకపోవడంతో అనుమానం వచ్చింది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ దారుణం వెలుగులోకొచ్చింది. లక్ష్మి శరీరంపై బంగారు ఆభరణాలు మాయమయ్యాయి. యోగేంద్ర స్కూటీ కూడా కనిపించడం లేదు.
నేను ఫస్ట్ వచ్చి చూశానండి. నిన్న నేను ఫ్యామిలీతో వచ్చాను. యాక్చువల్గా మామూలుగా మా ఆయన్ని అత్తని కలుద్దాం అని చెప్పి. మా మేనల్లుడు 10th class pass అయ్యాడు. డోర్ లాక్ చేసి ఉందని పెద్దమ్మ దగ్గరికి వచ్చి ఒక గంట స్పెండ్ చేసి రిటర్న్ వెళ్ళిపోయాం. మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఇంకా లాక్ తీయలేదు. ఫోన్ రింగ్ అవుతున్నాయి, లిఫ్ట్ చేయట్లేదు. రిటర్న్ వెళ్ళిపోతే ఇక్కడ నుంచి ఒక 1 km 2 km వెళ్ళేపాటికి మళ్ళీ మా పెద్దమ్మ ఫోన్ చేశారు. అప్పటికి ఈ చుట్టుపక్కల వచ్చి చెప్పారంట, ఈ రాత్ర గొడవ పడినట్టు పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినాయి, చూస్తే గుమ్మం ముందు బ్లడ్ స్పాట్స్ ఉన్నాయి అంటే మళ్ళీ రిటర్న్ వచ్చాం. ఇక్కడ డౌట్ వచ్చి ఇంటికి వెళ్ళి కిడ్స్ని డ్రాప్ చేసి మమ్మీ నేను మళ్ళీ వచ్చాం. మామూలుగా ఓపెన్ కబోర్డ్స్ ఉంటాయి, వుడెన్ కబోర్డ్స్, అవి ఓపెన్ చేసి ఉన్నాయి. వాళ్ళ ఐడెంటిటీ డీటెయిల్స్, తర్వాత మామూలుగా బిగ్ షాఫర్ బ్యాగ్స్ ఇలాంటివి ఉన్నవన్నీ బెడ్ మీద అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి ఉన్నట్టు.
చిందరవందరగా ఉన్నాయి.
అత్త ఒంటి మీద ఏమీ లేదు. ఈ ఏరియాలోనే ఎక్కువ ఇంజురీస్ మేము చూసాం.
దంపతుల హత్య దొంగల పనేనా అని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇతర అంశాలపైన దృష్టి సారించారు పోలీసులు. 8 బృందాలుగా దర్యాప్తు చేస్తున్నారు. సీన్ ఆఫ్ అఫెన్స్ ని పరిశీలించారు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి. దాదాపు 40 ఏళ్ల క్రితం కులాంతర వివాహం చేసుకున్నారు యోగేంద్ర, లక్ష్మి. వీరి పిల్లలిద్దరూ అమెరికాలో స్థిరపడ్డారు. పిల్లలతో సంబంధాలు ఎలా ఉన్నాయి, దంపతులకు వ్యక్తిగత విభేదాలు ఏమైనా ఉన్నాయా అనే యాంగిల్లోనూ సాగుతోంది పోలీస్ ఎంక్వైరీ.
దీనిపైన 8 బృందాలు ఏర్పాటు చేశారు మా ఆఫీసర్స్. దాని ప్రకారం దర్యాప్తు చేస్తున్నాం.
స్కూటీని కూడా ఎత్తుకెళ్లారని చెప్పి చెప్తున్నారు.
అది ఇంకా ఫైనలైజ్ అది కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నాం.
అంటే స్కూటీ ఉందా సార్ స్పాట్లో ఇంట్లో?
అది తెలియదండి, అంటే ఇంతకుముందు ఇక్కడ పెట్టారో లేదనేది కూడా మనకి క్లారిటీ రాలేదు.
క్లూస్ టీమ్ ద్వారా ఆధారాల సేకరణ ప్రారంభించారు పోలీసులు. డాగ్ స్క్వాడ్ ని రంగంలో దింపారు. పాదముద్రలు, ఫింగర్ ప్రింట్లు పరీక్షిస్తున్నారు. పరిసర ప్రాంతాల్లోని సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు.
మృతుల ఫోన్ రికార్డులు, చివరిగా ఎవరితో మాట్లాడారు అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి తిరిగొచ్చిన రోజు లేదా మర్నాడు ఈ ఘోరం జరిగుండొచ్చని అనుమానిస్తున్నారు. గురువారం రాత్రి 7:30 సమయంలో అరుపులు వినిపించాయని, అయితే భార్యాభర్తలు గొడవ పడుతున్నారని భావించి వెళ్లలేదంటున్నారు స్థానికులు.
ఈలోపు రవిబాబు గారు అని చెప్పి ఆయన అడ్వైస్ తీసుకుంటారు మెడికల్ సంబంధించి, ఇద్దరే ఉంటారు కదా. ఆయన వచ్చి back side kitchen window open చేసి చూసేపాటికి మాయ హాల్లోనే మెయిన్ డోర్ బ్యాక్ సైడే పడిపోయి ఉన్నారు, ఫ్లోర్ అంతా బ్లడ్ ఉందని చెప్పారు. ఆయనే పోలీస్కి కంప్లైంట్ చేశారంట. నేను వచ్చేపాటికి ఒక పోలీస్ వచ్చున్నారు. అక్కడి నుంచి క్లూస్ టీమ్ అని
ఎప్పుడు హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళారు, తిరిగి ఎప్పుడు వచ్చారు?
2 days ago అత్త ఒక్కళ్ళే వెళ్ళారు హైదరాబాద్, మావయ్య ఇక్కడే ఉన్నారు. ఇన్సిడెంట్ జరిగిన మార్నింగ్ బిఫోర్ డే మార్నింగ్ వచ్చారనమాట.
అందరూ గ్రామదేవత పండుగ హడావిడిలో ఉండగా అదును చూసుకుని దుండగులు ఇంట్లోకి చొరబడుంటారని భావిస్తున్నారు. అయితే బంగారం, నగదు కోసమే హత్య చేశారా లేక ఇతర కారణాలేవైనా ఉన్నాయా అనే దానిపై పోలీసులు లోతుగా ఎంక్వైరీ చేస్తున్నారు.